ఏందే నారక్క, ఇవాళ లేవా? ఇవాళ ఎటు పోలే, రాలే పొద్దున సంది. ఎటు పోయినావు? ఏం చేస్తాను?
తలకాయ నొత్తందని తలకాయ నొత్తందని ఇక అట్లనే పండుకున్నా, టీ తాగి పండుకున్నా. తెలివే లేదు, కన్ను అంటుకున్నా, నిద్రపోయినా. అత్త చూస్తారు ఆకలి అవుతుంది. ఇక ఏం చేయాలని శరణని బియ్యం పెట్టుకొని ఇంత పచ్చగురుండంగా వండుకొని ముద్దలంతా తిని పండుకోబోతే నిద్ర వస్తలేదు అవ్వ.
మరి ఇలా పోలేదా ఎటు పనికి?
ఇంకా ఎటు పోలేదే, నాకు తెలిసిండ్రు నాకే చేతగాలి మెడలు గుంజుతానై ఊరికే చేత కొల్లబోని చేత చేసి చేసి ఇక
నేను నేను ఎప్పుడు ఇంటికాడనే ఉంటానా, ఎప్పటికి ఇదే పని ఏం లేదు. ఆడు పోను ఇటు రాను, ఎవరు లేనప్పుడు నువ్వు వస్తానో నీకు నాకు దోసింది అన్నట్టు ఇక్కడ కూర్చొని ఉంటాను. కానీ రోజు పోయేదానికి పోతే అయిపోవు కదా నేను నాలుగు రోజులు.
గంతే. పోదును పోదును కానీ ఏమో నేను నిన్న ఓటే కట్టినందుకు ఎందుకు వాడ నిలుచున్నందుకు ఒళ్ళంతా నొచ్చింది.
అమ్మక్కకై పోలేదే.
ఇవాళ అమ్మక్కకే పోలే, అమ్మక్క లేదేటో పోయిందట, పని పోయిందట.
ఈశ్వర్ కూడా ఈశ్వర్ కూడా ఇంతసేపు వచ్చింది. మరి అది ఎటు పోయింది? ఒకటి పాడతా ఒకటి పాడతానని అంటే నాకు చేయరాదా గుడ్డేలు చేనులో పడ్డట్టు అయితే అంటే మనం చేసే వీడియో కూడా సరిగా చెప్పుతట్లేమైతే మాట్లాడతాను నేను. మనల్ని పట్టుకున్నది కూడా పచ్చి అవుతుంది. ఈ గుడ్డ ఎదురు పట్టుకొని ఏం చేసుడు అంటే మనం దాని బడి మనం పడిచి అన్నట్టు సరిగా మాట్లాడినప్పుడు ఎందుకే తల్లి?
కాదే పని పనికే పోయిన వాళ్ళు అందరు బాగా పడతారా? ఓలో ఒక్కలే పోతారు ముందు. అది ఏదో పది పాడతా అంటే ఒకటి ఏదన్నా ఒకటి వస్తుంది అట్లా చేసి.
ఏ ఒక్క దెబ్బున్న నారాయణ మాట్లాడిన అయితే భలే అయిన బుద్ధి అవుతుంది. అది ఎంత చక్కగా ఉన్నది. చదువు చదవత్తదా రాదు నాకు తెలియదు.
ఏమో నేను నాకు కూడా తెలియదు.
కానీ భలే పద్యాలు పాడిరు, భలే పాడిండి పో. ఆయన తీరు పాడితే మంచిగా ఉండు.
ఎప్పుడు పోయినావు నువ్వు? ఎప్పుడు విన్నావు?
వినలేదు, ఇలా చూపెడితే నేను పాడిన చూసిన.
అవునా, చూసినావా? ఏమోను బిడ్డ, పోదాం అనుకున్నా కానీ నేను అటు కూడా పోలేదే.
అది చక్కటి పాట పాడింది. పాట అంటే పాట కాదు.
ఇక
మళ్ళీసారి తీసుకురా వీడియో లక్క, ఆయన తీసుకొచ్చి పాడి మా ముందట మేము వింటాం, మంచిగా ఉంటుంది. నువ్వు వీడియో అని ఒక్కరికే చెప్పకు, మాకు కూడా చెప్పు, ఇంతో అంతో నేర్చుకుంటాం. ఏదో రాత్రి బడికి పోయి సొంతకం నేర్చినాం కానీ చదువు అంటే రాలేదు, మాటలన్నా చెప్తాం.
ఏమో చేసుకుందాం.
ఆడికి thank you.